బ్లాక్ బస్టర్ కాంబినేషన్ అంటే అది అఖండ టూవే. సో Akhanda two అప్డేట్ వచ్చింది. బ్లాక్ బస్టర్ ఈసారి వేరే లెవెల్లో ఉంటుంది. ఆ టీజర్ ఏంటో, ఆ అప్డేట్ ఏందో ఈ వీడియో మొత్తం చూడండి. సో Balakrishna ఫ్యాన్స్ ఈసారి థియేటర్లో దుమ్ము లేపాల్సిందే. సో ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ నెల ఇరవై నాలుగున బిగ్ అప్డేట్ రాబోతుంది. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. జై శివశంభో,
జై అఖండ, జై జై అఖండ, జై Balayya, జై జై Balayya. సో నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీనుల కాంబినేషన్లో వస్తున్న Akhanda two సినిమాపై అంచనాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. అఖండ సృష్టించిన ప్రభంజనం తర్వాత ఈ సీక్వెల్ కోసం యావత్ సినీ ప్రపంచం ఆతృతగా ఎదురుచూస్తుంది. ఈ సమయంలో మేకర్స్ నుండి ఒక పండుగ ట్రీట్ వచ్చేసింది. తాజా వార్తా పత్రిక కథనం ప్రకారం దీపావళి పండుగ సందర్భంగా Akhanda two టీం ఒక అదిరిపోయే అప్డేట్ ఇచ్చింది. ఈ నెల ఇరవై నాలుగున బ్లాస్టింగ్ రోర్ పేరుతో టీజర్ రిలీజ్ చేయబోతున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఇది ఖచ్చితంగా Balayya అభిమానులకు ఒక పండగే. బ్లాస్టింగ్ రోర్ అంటే మామూలుగా ఉండదు. Balakrishna గారి ఎనర్జీ, బోయపాటి గారి విజన్కు పర్ఫెక్ట్ మ్యాచ్. ఈ టీజర్ అఘోర గర్జన మళ్ళీ వినబోతున్నాం. ఈ టీజర్ సినిమాపై అంచనాలను సరికొత్త స్థాయికి తీసుకెళ్లడం ఖాయం. ముఖ్యంగా తమన్ సంగీతం అఖండ టూకు అఖండకి ప్రాణం పోసింది. ఇప్పుడు బ్లాస్టింగ్ రోర్ టీజర్కు కూడా ఆయన ఇచ్చే నేపథ్య సంగీతం అద్భుతంగా ఉంటుందని ఆశిస్తున్నాం. ఇరవై నాలుగున విడుదల కాబోయే ఈ పవర్ ప్యాక్డ్ టీజర్ కోసం అభిమానులు ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. మరోసారి సినీ ఇండస్ట్రీ రికార్డు బద్దలు కొట్టడం ఖాయం. మొత్తానికి Akhanda two నుండి రాబోతున్న ఈ బ్లాస్టింగ్ రోర్ టీజర్ Balayya అభిమానులకు నిజమైన Deepavali treat. సో దీనిపై పూర్తి విశ్లేషణతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. బ్లాస్టింగ్ రోర్ టీజర్ నుంచి మీరు ఏం ఆశిస్తున్నారో కామెంట్లో పంచుకోండి. జై Balayya, జై జై Balayya, జై శివశంభో.
కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన Balayya బాబు.